ఇది నేలతాటి. నేలతాటి అంటారు, అడవి తాటి అంటారు. ఇది అన్నిటికీ పనిచేస్తుంది. పిల్లకాయలకి నీళ్ళ దప్పికొచ్చినా, ఈ సందులు మాందులు వచ్చినా కూడా ఇది మెడలో కట్టేస్తే మూడు నూళ్ళు కలిపి దీన్ని మన పూసల మాదిరిగా ఎక్కించి దాన్ని క్లీన్గా చేసి
ಬೆಳಗ್ಗೆ 4 ಬಸ್ಸಿಗೆ ಹೋದ್ರಂದ್ರೆ ಬೆಳಗ್ಗೆ 1 ಗಂಟೆಗೆ 2 ಗಂಟೆಗೆ 1:30ಗೆ.
పూదొత్తి లేదంటే సాంబ్రాణి పొగ కూడా వేసి కట్టేస్తే మెడలో బాగా ఆ సందులు మాందులు అయిపోయేదాకా అది అట్నే సాగుతుంది.
ಆವಾಗಲೇ ಹೋಗ್ಬಿಟ್ರೆ ಬೆಳಗಿನ ಜಾವ 2 ಗಂಟೆಗೆ ಮುಂಚೆಲೆ.
దిగంగా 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 సాగుతుంది కిందకి కిందకి సాగి అంతే బాగా అయిపోతుంది. బాగా అయినప్పుడు అప్పుడు నీళ్ళు ఏదైనా తాగుతారు కదా, అప్పుడు దాన్నే దంచి పిల్లకాయలకి నీళ్ళు తాపిచ్చేస్తే అక్కడికి తెగిపోతుంది, అక్కడికి పరిహారం అవుతుంది అది ఆ కాయల.
ಅಮ್ಮನ್ ಕೇಳ್ತೀನಿ, ಈಗ ಎಷ್ಟೋ ಈಗ 3ರಿಂದ ಹೋಗ್ಬಿಡ್ತೀನಿ ಮನೆಗೆ.
ఇది
ಹೋಗ್ಬಿಟ್ಟು ಅದನ್ನು
నేల.
ఇది నేలతాటి, నేలతాటి అంటారు, అడవి తాటి అంటారు.
ನಾವು ಹೋಗಿ ಹೊಲಗೆ ಬಿಟ್ಕೊಂಡು ಬರ್ತೀವಂದ್ರೆ
ఇది చూడండి బాగా, ఇది మాత్రం బాగా పనిచేసేది వస్తువు.
ಬಟ್ಟೆ ಗಿಟ್ಟೆ ಪಾಪು ನಾವೆಲ್ಲ. ಅವ್ನು ಹೊಲ್ದಕ್ಕೆ ರಾತ್ರಿಗೆ ಪ್ಯಾಕ್ ಮಾಡಿ ಇಟ್ಕೊಂಡ್ಬಿಡ್ಬೇಕು ಬ್ಯಾಗ್ಗಳೆಲ್ಲ.
దీన్ని ఏడన్నా చూసి దీన్ని భద్రంగా సేకరించి దీన్ని పెట్టుకుంటే మంచిది అవుతుంది, బాగా ఇదవుతుంది, బాగుంటారు పిల్లకాయలు.
ಬೆಳಗಿನ ಜಾವ 4:30 ಬಸ್ ಬರುತ್ತೆ. ಆ ಬಸ್ಸಿಗೆ ಹತ್ಬಿಟ್ವಿ ಅಂದ್ರೆ ನಮ್ಮೂರಿಗೆ ಬೇಗ ಹೋಗ್ತೀವಿ.
చూడండి ఇది. ఇది.
ಅದು ತರಕಾರಿ ತಕೊಳಕ ಬಂದಿಲ್ಲ ಕೋಳಿ ಅದು.